అందరికీ జగన్కి శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే జగన్ అన్న. ఈ ర్యాలీ గాని చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు 100% భయం పుడుతుంది. ఎందుకంటే ఓడిపోయిన ఒక లీడరుకు ఇంతమంది జనాల అనేది ఖచ్చితంగా భయం పుడుతుంది. ఇంకోటి ఏంటంటే అందరూ 11 సీట్లు 11 సీట్లు అని జగన్ దొబ్బుతా అంటారు. ఆ 11 సీట్లు ఓన్లీ ఇక్కడ ఉన్న మనుషులే తెప్పించింటారు. ఓన్లీ ఈ ఊర్లో ఉన్న మనుషులే. చూడండి అంతమంది. ఇంకా ఏపీలో ఇలాంటి ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారు, వాళ్ళందరూ ఇంకా ఎన్ని ఓట్లు వేసింటే గెలిచింటారు, జగన్కి ఎన్ని ఓట్లు వచ్చింటాయి. ఇప్పటికైనా అర్థమైందా అందరికీ ఈవీఎంల ద్వారా టీడీపీ వాళ్ళు గెలిచారని? అసలు ఈ జనాన్ని చూస్తా అంటే నిజంగా ఇది జగన్ యొక్క చక్రం, రథ చక్రాలు వీళ్ళు. జగన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి 2029లో ఖచ్చితంగా జగనే సీఎం అవుతాడని పక్కా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఏంటి జనం ఏంటి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడంలే. ఎప్పటికైనా ఈరోజు ఈ ఒక్క వీడియో చూసి తెలుగుదేశం వాళ్లకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు మొత్తానికి గుండెల్లో ఖచ్చితంగా భయం పుడుతుంది. కానీ ఈ వీడియో చాలు, ఇదొక్క నిదర్శనం చాలు, జగన్ కోసం జనం ఎట్లా ఎగబడిపోతుండ్రో, జగన్ అంటే ఎంత పిచ్చో ఇది చూస్తా అంటే ఒక కన్నుల పండుగ లెక్క ఉంది. నాకు తెలిసి ఇంకా జగన్కు ఎదురు చెప్పే అంత ధైర్యం ఎవరికి ఉండదు. నెక్స్ట్ ఖచ్చితంగా సీఎం 2029లో జగన్ అని పక్కా ఫిక్స్ అయిపోవాలి. ఏంట్రా స్వామి జనం, అబ్బా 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 అబ్బా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. Once more many more happy returns of the.